అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన పొట్టిరెడ్డి నీతులు మాట్లాడుతుంటే నా చెవికి మాత్రం అవి బూతుల్లాగా వినిపిస్తుంటాయి. బహుశా మీకు కూడా అతను నీతులు మాట్లాడినా మీకు కూడా అవి బూతుల్లాగానే వినిపిస్తాయి అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు నెల్లూరుకి వెళ్ళి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి మన జబర్దస్త్ రోజా గురించి మాట్లాడుతుంటే నిజంగా ఈ పొట్టిరెడ్డి అనే వ్యక్తికి సిగ్గు, శరం, మానం, మర్యాద ఇది ఏవి లేవు. మరి ఇంత బరి తెగించి మాట్లాడుతున్నాడే, అసలుకి మనిషా లేకుంటే జంతువా అనే సందేహం కూడా నాకు కలిగింది. ఒకసారి ఈ జబర్దస్త్ రోజా ఈవిడిని ఉద్దేశిస్తూ మన పొట్టిరెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి. విన్న తర్వాత మీరు కూడా ఈ పొట్టిరెడ్డిని తుప్పుకున్న మొహం మీద గ్యారంటీగా ఊస్తారు. అయితే ఇది వినిపించే ముందుగా చిన్న అప్డేట్ ఏంటంటే, ఈ వీడియోని మీరు లైక్ చేసిన వెంటనే కామెంట్ సెక్షన్లో హైప్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దాన్ని కూడా మీరు దాన్ని కూడా మీరు ప్రెస్ చేస్తే, అది హైప్ చేస్తే ఈ వీడియో పది మందికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా లైక్ చేసి హైప్ చేయండి. ఇప్పుడు మన పొట్టిరెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి. చెప్పు పొట్టిరెడ్డి, ఏం మాట్లాడుతున్నావు చెప్పు పొట్టి.
రోజమ్మ గురించి ఎక్స్ఎమ్మెల్యే అంటే Rojamma ex M L A, sitting M L A Nagari
Roja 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 వచ్చి అమ్మ, రోజా వచ్చి ఈయనక అమ్మ. కానీ ఇంట్లో ఉన్న అమ్మను మాత్రం అమ్మ అని పిలవడం, అమ్మకి అమ్మ పుట్టినరోజు అప్పుడు కూడా విషయం చేయడు. అమ్మని చెల్లిని మెడపట్టుకొని బయటికి గెండుతాడు. అంటే జన్మనిచ్చిన తల్లిని, తోడబుట్టిన చెల్లిని మెడబెట్టి బయటికి గెండుతాడు. ఇంట్లో ఉన్న మహిళలకి మర్యాద ఇవ్వడు, వాళ్ళని పేరు పెట్టి పిలవడు. కానీ ఇక్కడ బయటకు వచ్చి ఆవిడ మా అమ్మ, ఈవిడ మా అక్క, ఆవిడ మా చెల్లి, ఈవిడ మా తోబొట్టు అని చెప్పేసి పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడుతుంటాడు. ఇంట్లో ఉన్న తల్లికి చెల్లికి గౌరవం ఇవ్వని నువ్వు ఇక్కడికి వచ్చి నీతులు మాట్లాడుతుంటే నాకు నాకు బూతుల్లాగా వినిపిస్తాయి. పొట్టిరెడ్డి చెప్పు.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎలాంటి మాటలు మాట్లాడాడు? చెప్పడానికి కూడా సిగ్గుపడిపో సిగ్గుపడే మాటలు.
అవునా అవునా? ఇప్పుడు నీ పక్కన ఉన్నాడు చూడు ఒకడు, నీ పక్కన ఒకడు ఉన్నాడు చూడు, చెయ్యి కొట్టుకొని ఒకడున్నాడు చూడు, గడ్డం వేసుకుని ఉన్నాడు చూడు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అని ఒకడు ఉన్నాడు చూసావా? అతను ఒక మహిళని, సిట్టింగ్ ఎమ్మెల్యేని, ఆ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనే ఒక మహిళని దారుణంగా మాట్లాడితే నువ్వెందుకు దాని గురించి మాట్లాడలేదు? దాని గురించి నువ్వెందుకు విమర్శించలేదు? నిజంగా మనిషి అయిన వాడు ఎవడైనా సరే వాడులాగా ఎవరో మాట్లాడరు, అంత నీచంగా మాట్లాడడు.
ఏమిరెడ్డి ప్రశా ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అనే వ్యక్తి బోరుబావి, ఆవిడ అక్కడ తిరిగింది, అక్కడ పిహెచ్డి చేసింది, ఎక్కడ పిహెచ్డి చేసింది అని చెప్పేసి సిగ్గు శరం లేకుండా మాట్లాడిన వ్యక్తిని నువ్వు పక్కన పెట్టుకొని వెనకేసుకొని వస్తున్నావు. కానీ ఎవరో టీడీపీ ఎమ్మెల్యే, నగరి ఎమ్మెల్యే ఆయన ఉద్దేశం వేరేలాగా మాట్లాడినా దాన్ని మీరు ఆపాదించుకొని దాని గురించి మాట్లాడుతున్నారు. నీ పక్కన ఉన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి నీచంగా మాట్లాడితే దాని గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేదు పుట్టిరెడ్డి? అసలు ముందు నీకున్న సిగ్గు. నువ్వు టీడీపీ నగర ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నావు, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నావు. ముందు నీకుంద సిగ్గు, ముందు నీకుంద బుద్ధి. నువ్వు ఎవరిని పరామర్శించడానికి వెళ్ళావు? నీ పక్కన ఉన్న వ్యక్తి ఎవరు? వాడింటి మీద ఎందుకు దాడులు చేశారు? వాడు ఏం మాట్లాడితే దాడులు చేశారు? అతను ఏం మాట్లాడాడు అనేది ఒక దాని గురించి మాట్లాడవు నువ్వు. సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి మొదల మాటలు మాట్లాడుతున్నావు. ఇంకా మాట్లాడుతారు చూడండి, ఇంకా హైలైట్ ఉంటుంది.
సిగ్గుపడాల్సిన మాటలతో రోజమ్మను హేయంగా మాట్లాడితే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతా ఉన్నా.
నువ్వేం పీకావయ్యా? అయ్యో అయ్యో పుట్టిరెడ్డి, నువ్వేం పీకావు? ఏ ముసలో నేను పీక్ కట్టలు కట్టేసావా? నువ్వేం పీకేసావు చెప్పు, నువ్వేం పీకావు? నీ పక్కనున్న వ్యక్తి మహిళను ఉద్దేశించి అతను దారుణంగా మాట్లాడితే నువ్వేం పీకావు? నువ్వెందుకు మాట్లాడలేదు? నువ్వెందుకు స్పందించలేదు? మళ్ళీ సిగ్గు లేకుండా అతను పరామర్శించడానికి మళ్ళీ నెల్లూరు వచ్చావు నువ్వు, అతని ఇంటికి వెళ్ళావు నువ్వు. అలాంటి నీచుడి కోసం, అలాంటి నికృష్టుడి కోసం నీకు సిగ్గుందా పుట్టిరెడ్డి? ఏమైనా నీకు కొంచెమైనా బుద్ధి ఉందా, సిగ్గుందా నీకు? ఎవరి గురించి ఎవరు మాట్లాడుతున్నావు నువ్వు? నీ పక్కనున్న వ్యక్తి నీతులు మాట్లాడుంటే, నువ్వు నీతులు మాట్లాడితే అవి మాకు నీతుల్లాగా వినపడతాయి. అతను మాట్లాడిందే బూతులు, ఏడో నువ్వు వచ్చి నీతులు మాట్లాడితే మాకు బూతుల్లాగా వినిపిస్తుంటాయి. సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు, సిగ్గు శరం లేకుండా.
మొన్న జెడ్పీటీసీ జెడ్పీ చైర్మన్ హారికమ్మ కారు ఆపి అద్దాలు పగలగొట్టి
అందరు అమ్మలే ఈయనకి, అందరు అమ్మలే, అందరు అమ్మలే ఈయనకి. కానీ ఈయన ఈయనకి మాత్రం, ఈయన కన్న తల్లి మాత్రం ఈయనకి అమ్మ కాదు, అమ్మ కాదు ఈవిడికి. ఆవిడని అమ్మ అని పిలవడైనా.
కర్రలతో దాడులు చేసి కారులో తాను తన మొగుడు ఉండగానే దుర్భాషలాడుతూ అన్యాయమైన తిట్లు తిడుతూ
చూసాం చూసాం ఎవరు దుర్భాషలు ఆడేది మనం చూసాం. ఆ మహిళ ఉండి మహిళ ఉండి హారిక అనే వ్యక్తి ఆ పోలీసుని ఏ దుర్భ ఎలాంటి దుర్భాషలు ఆడిందో, ఎలాంటి లకారాలతో మాట్లాడిందో మేమంతా విన్నాము, అందరూ చూశారు. అయ్యా మేమందరం చూసామయ్యా. ఎవరికై ఎవరికయ్యా నువ్వు సపోర్ట్ చేసేది? ఎవరికై ఎవరైనా నువ్వు మా అండగా నిలబడేది? ఆ బూతులు మాట్లాడే జబర్దస్త్ రోజాకి, ఆ పోలీసుల్ని బూతులు మాట్లాడే హారికాకి వీళ్ళకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. ఆ ఇష్టం వచ్చినట్టు మహిళలను దూషించిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తులకి, ఇలాంటి వాళ్ళ వ్యక్తులకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. రోజా అనే వ్యక్తి నోరు ఎప్పుడు చూసావు నువ్వు?
ఎంత దారుణంగా మాట్లాడుతూ చూసావా? నోట్లో ఏం పెట్టుకున్నావు? నోట్లో ఏం పెట్టుకున్నావు? ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా? నా బొచ్చు బేగతారా, నా ఏకలు బేగతారా అని చెప్పేసి దారుణమైన మాటలు మాట్లాడుతుంటది. మీ పక్కనున్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఒక మహిళ గురించి అంత దారుణంగా మాట్లాడితే నువ్వెందుకు మాట్లాడలేదు? ఆ రోజేమన్నా నీ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అనే లాగా జబర్దస్త్ మాట్లాడద్ది, జబర్దస్త్ రోజా మాట్లాడద్ది, అంత దారుణంగా మాట్లాడద్ది. నువ్వు ఆవిడ వెనకేసుకొస్తున్నావు, ఆవిడకి సపోర్ట్ చేస్తున్నావు నువ్వు. సిగ్గుందా నీకు అసలుకే? రోజా మాట్లాడిన మాటలుగా నువ్వు కానీ ఇంటే చెవులో నుంచి నెత్తురు వస్తుంది, నెత్తులు వస్తాయి నీ చెవులో నుంచి. అలా మాట్లాడద్దు ఆవిడ. ఆవిడ ఆవిడ నోరు సంగతి నీకు సంగతి దారుణంగా మాట్లాడద్ది. అలాంటి ఆవిడకే నువ్వు సపోర్ట్ చేసుకుని వస్తున్న పెద్ద మడగల్లాగా, పెద్ద ఈరుల్లాగా, పెద్ద సూర్యుల్లాగా చేసేయండి పనికి మాలిన పనులు, దూరేయండి గబ్బు గుడిసెలు అన్నట్టు చే చేసేయండి లంగా వేషాలు వేస్తారు మీరు అందరూ. మరి ప్రెస్ మీట్లు ఎందుకు వచ్చి నీతులు, నీతి మాటలు, నీతి సూత్రాలు, మాలాంటి వాళ్ళు ఎవరు ఉండరు, మాలాంటి వాళ్ళు మేము గొప్ప వాళ్ళవి, మేము నీతిమంతులమే, గూగుల్లో మేము నీతిమంతులు అని టైప్ చేస్తే మా ఫోటోలు వస్తాయి అని చెప్పేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటారు. కానీ ఆడ ఫోర్ ట్వంటీ అని కొడితే నీ ఫోటో వస్తుంది అనుకో, అది వేరే విషయం. ఫోర్ ట్వంటీ అని కొడితే నీ ఫోటో వస్తుంది, అది వేరే విషయం. కానీ ఇక్కడికి వచ్చి నీతులు మాట్లాడుతుంటారు, నీతులు మా నీతి సూత్రాలు వర్ణిస్తుంటారు. మనం చేసేయన్నీ పనికిమాలిన పనులు. జబర్దస్త్ రోజుని ఎవరో ఏదో అన్నారంట. జబర్దస్త్ రోజు ఎలా మాట్లాడుతూ ఒకసారి చూసే విన్నా విను వినుంటావు నువ్వు. సిగ్గు లేకుండా వచ్చి ప్రెస్ మీట్కి వచ్చి మైనింగ్ చేసే వాళ్ళని, మహిళలను దూషించే వాళ్ళని, వాళ్ళని పరామర్శించడానికి వచ్చిన వచ్చినవే నువ్వు అసలు మనిషివేనా నువ్వా? కొద్దిగా బుద్ధి ఉందా ఏమయ్యా పొట్టిరెడ్డి? సిగ్గుపడవయ్యా. ఇలాంటి నీతులు మాట్లాడాలంటే నీకు చేప ఎన్నిసార్లు చెప్పే సిగ్గు అనేది ఉండదు నీకు. జై హింద్.